మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైనటువంటి నామములో ఈ దినమున దేవుని యొక్క వాగ్దానమును వింటున్న ప్రభు బిడ్డలైన మీ అందరికీ మా హృదయపూర్వకమైన శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనమును మనము చదువుకుందాం. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ఊజు దేశమునందు యోబు అనే మనుషుడు ఒకడు ఉన్నాడు. ఆయన యథార్థవంతుడు, న్యాయవంతుడు, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినటువంటి వాడు. ఇలాంటి భక్తి కలిగినటువంటి యోబుకు ఎన్నో శ్రమలు కలిగినప్పుడు, ఆ శ్రమలలో యోబు ఉన్నప్పుడు యోబుకున్నటువంటి ముగ్గురు స్నేహితులు యోబు దగ్గరకు వచ్చి వారి మాటల చేత ఆదరిస్తా ఉన్నారు. యోబుకున్నటువంటి ముగ్గురు స్నేహితులలో ఒక స్నేహితుడైనటువంటి ఎలీఫజు అనేటువంటి ఆ స్నేహితుడు ఈ మాట మాట్లాడుతూ అంటున్నాడు కదా, దేవుడు ఎవరికి సమాధానమును అనుగ్రహిస్తాడు అనంటే ఎవరైతే దేవునితో సహవాసము చేస్తారో అలా దేవునితో సహవాసము చేసేటువంటి వారికి దేవుడు సమాధానమును అనుగ్రహిస్తాడు. ఈ రోజున సమాధానము లేక, శాంతి లేక నీ జీవితంలో నీవు ఎదుర్కొనేటువంటి సమస్యలన్నిటిని బట్టి కృంగిపోతూ బ్రతుకుతూ ఉంటే ప్రభువారు ప్రత్యేకంగా నీతోనే మాట్లాడుతూ ఉన్నా సమాధానము నీకు కావాలి అని, నీ జీవితంలో సంతోషము కావాలి అని, నీ జీవితంలో మునిపెన్నడూ లేనటువంటి ఆనందాన్ని చూడాలి అని నీవు ఆలోచన చేస్తూ ఉన్నావా? అయితే ఈ రోజున దేవునితో నీవు సహవాసము చేయటం నేర్చుకుంటే ప్రభువారు నీకు సమాధానమును కలుగు చేస్తాడు. ఈ రోజున ప్రపంచంలో చాలా మంది మనుషులను మనం గమనిస్తూ ఉన్నప్పుడు, సమాజంలో చాలా మంది ప్రజలను మనము గమనిస్తూ ఉన్నప్పుడు అన్నీ ఉన్నా కానీ సమాధానము లేకుండా బ్రతికేటువంటి వారు చాలా మంది మన కళ్ళకు కనబడుతూ ఉంటాం. కొంతమందికి అపారమైనటువంటి ధనము ఉంది, కోట్ల రూపాయలు సంపాదించారు. అయితే వారు కూర్చుని తిన్న తరగని ఆస్తులు వారికి ఉన్నాయి, కానీ వారి జీవితాల్లో సమాధానం లేదు. ఆస్తిపాస్తులు ఉన్నాయి, ఈ భూమి మీద అన్ని సంపాదించుకుని బ్రతుకుతూ ఉన్నారు, కానీ అన్నీ ఉన్నా కానీ వారి జీవితంలో ఒక కొరత, ఒక వెలితి ఏంటి అనంటే సమాధానము లేకుండా బ్రతుకుతూ ఉన్నా. ఈ రోజున ఎవరైతే సమాధానం లేకుండా కొట్టుమిట్టాడుతూ ఉన్నారో, సమాధానం లేకుండా కృంగిపోయినటువంటి పరిస్థితుల్లో బ్రతుకుతూ ఉన్నారో, అలాంటి వారితో ప్రభువు మాట్లాడుతూ ఉన్నాడు కదా. ఆయనతో నీవు సహవాసము చేయటం నేర్చుకుంటే నీకు సమాధానము కలుగుతుంది. ఎలా చేస్తావో దేవునితో సహవాసము అని అంటే, ఎవరైతే ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ప్రభుతో గడుపుతూ ఉంటారో అలాంటి వారు దేవునితో సహవాసం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు ఎవరైతే దేవుని వాక్యమును చదువుతూ దేవుని మాటలు ధ్యానం చేస్తూ ఉంటారో అలాంటి వారు దేవునితో సహవాసం చేస్తారు. ఎవరైతే దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ప్రభువుని ఆరాధిస్తూ దేవుని యొక్క మాటలు వింటూ ఉంటారో అలాంటి వారు దేవునితో సహవాసం చేస్తూ ఉన్నారు. కాబట్టి నీవు దేవునితో సహవాసము కలిగి ఉంటే ప్రభువారు నీకున్నటువంటి ప్రతి ఒత్తిడిని దూరపరిచి, నీకున్నటువంటి ప్రతి అసమాధానమును తొలగించి ప్రభువు నీ జీవితంలో సమాధానమును కలుగు చేస్తాడు. కనుక ఒకవేళ ఇప్పటి వరకు ఎవరెవరితోనో సహవాసం చేసి నీ జీవితంలో నష్టపోయావేమో, ఇప్పటి వరకు లోకముతో సహవాసం చేసి నీకున్నటువంటి సమాధానమును నీవు కోల్పోయావేమో, ఈ రోజున ప్రభు మాటలు వింటున్నటువంటి దేవుని బిడలారా, ఇకనైనా నీ జీవితంలో నీవు జరిగించిన ఆ తప్పులను సరిదిద్దుకొని నీ ప్రవర్తనను మార్చుకొని ప్రభు దగ్గరకు వచ్చి ప్రభు యొక్క సహవాసములో నీవుంటే, ఆయనతో స్నేహం చేసేటువంటి ఒక మంచి లక్షణము నీకు ఉంటే ప్రభువారు నిశ్చయముగా తన దృష్టిని నీ మీద ఉంచి నీకు సమాధానమును అనుగ్రహిస్తాడు. కనుక ఈ రోజున చెప్ప సఖ్యము కాని తన శ్రేష్టమైనటువంటి సమాధానమును, తన గొప్ప సమాధానమును దేవుడు మీకు అనుగ్రహించునుగాక.